స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి, షేర్ చేసిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదములండి. ప్రతి వీడియోకు ఒక్కరు కానీ ఇద్దరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. చాలా చాలా thank you అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు కావాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. చాలా చాలా సంతోషంగా ఉందండి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఓకే అండి, ఈరోజు వరి నూకతో ఉప్మా అండి. అర కేజీ నూక తీసుకున్నానండి. బియ్యం నూక అండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. చిన్నప్పుడు ఎక్కువ బియ్యం నూకతో ఉప్మా తినేవాళ్ళం అండి. ఇప్పుడు ఏంటంటే హెల్త్ కండిషన్ వల్ల బియ్యం తినకూడదు ఎక్కువ అన్నంత కాన్సెప్ట్లో మంత్లీ టూ టైమ్స్ అండి. ఓకే అండి, స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి నాలుగు స్పూన్లు వా నూనె పోసి మన ఇష్టం వచ్చిన అన్ని జీడిపప్పు శనగపిక్కలు వేసి బాగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర వేయలేదు, అల్లం ముక్కలు, శనగపప్పు, మినపప్పు వేసి బాగా వేగిపోయిన తర్వాత అర కేజీ నూకకి పది పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసానండి. అలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. అవి వేసి బాగా వేగిపోయిన తర్వాత రెండు టమాటాలు సీడ్స్ తీసేసి టమాటా ముక్కలు కూడా కట్ చేసేసి బాగా వేగిన తర్వాత అయితే వాటర్ పోసి ఉప్పు వేసి పసుపు వేసిన క్లిప్పు స్కిప్ అయిందండి, సారీ అండి. ఆ వాటర్ రెండు గ్లాసులు నూకి నాలుగు గ్లాసులు నీళ్లు పోయాలండి. పొడి పొడిలాడుతుంది అప్పుడు. ఇంకొంచెం ఎక్కువైతే మాత్రం ముద్ద అయిపోతుంది. అలాగే ఆ రెండు గ్లాసుల నూక కూడా మనం పక్కన స్టవ్ మీద బాండి పెట్టి బాగా డ్రై ఫ్రై చేయాలండి. ఈ ఎసరు మరుగుతుంటుంది కదండి, ఎసరు మరుగుతున్నప్పుడు వే వేగుతున్న నూకను వేసి వేసేయాలండి వెంటనే. వేసేటప్పుడు చూసుకోవాలండి, తూలుతుంది చాలా. వెంటనే వేడి వేడి నూక, వేడి వేడి వాటర్, ఎసర రెండు బాగా మిక్స్ చేస్తుంది, చాలా బాగుంటుందండి. వెంటనే అది బాగా ఉడికిపోద్దండి. కలుపుతూ మూత పెట్టేసి ఉంచాలండి. కలుపు మధ్య మధ్యలో కలుపుతూ అలా పది నిమిషాలు ఉంచుకుంటే నూక కదండి. వేపిన జీడిపప్పు పలుకులు వేసి కలుపుకొని కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ కలిపి చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, చూస్తుంటే నోరూరుతుందండి. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.